రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయల కూపన్ తీసుకుంటే నలభై లక్షల ఫ్లాటా?
అవును అనిల్.
నలభై లక్షల ఫ్లాట్ తో పాటు bullet gold silver iPhone washing machine TV fridge ఇవన్నా?
అవునన్నా.
అసలు ఏందక్క ఈ ఆఫరు?
అసలు ఇండియాలో ఎవ్వరు కండక్ట్ చేయని విధంగా ది బిగ్గెస్ట్ Luckydraw మనం కండక్ట్ చేయబోతున్నాము.
NR Collections నుంచి రెడ్డి డెవలపర్స్ ద్వారా టూ బిహెచ్కే ఫ్లాట్ ఇస్తున్నాం, ఎందుకంటే రెండు మనయే కాబట్టి.
ఫ్లాట్ ఎక్కడో కాదు, బస్ స్టాండ్ నుంచి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలోనే ఉంది.
ఏ మేము తీసుకున్న ఫ్లాట్ నాక?
అవును అనిల్.
విన్నారు కదా మన వాళ్ళ లక్కీ డ్రా, రెండు వేల తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు పెడితే లక్కీ డ్రా కూపన్ ఇస్తున్నారు. దాంతో పాటు పట్టుచీర వస్తుంది. ఆ కూపన్ తీసుకుపోయి మీరు కూపన్ బాక్స్ లో వేస్తే తొంభై రోజుల పాటు ఆ లక్కీ డ్రా కూపన్ అన్ని కలెక్షన్ చేసి తొంభై రోజుల తర్వాత దాన్ని లైవ్ లో ఓపెన్ చేసి ఆ పది రకాల గిఫ్ట్ ని ఇవ్వబోతున్నారు.
అన్నా, ఇంకోటి మర్చిపోయినా.
ఇంకెన్ని?
రోజు ఎన్నైనా కూపన్లు పడానన్నా, ఇరవై రాని, ముప్పై రాని, నలభై రాని, అందులో నుంచి ఒక కూపన్ తీసి ఆ గెలిచిన వాళ్ళకు ఐదు వేల రూపాయల క్యాష్ ప్రైజ్ ఇస్తున్నాం.
అవునా?
అవునన్నా.
వా.
మన షాప్కే వచ్చి పర్చేజ్ చేయాల్సిన అవసరం లేదండి, ఆన్లైన్ లో కూడా లక్కీ డ్రా వేసుకోవచ్చు.
ఆన్లైన్ లో పర్చేజ్ చేస్తే మీ పేరు మీద వీళ్ళు లక్కీ డ్రా కూపన్ లో కూపన్ వేస్తారు. ఆన్లైన్ ఫెసిలిటీ కూడా ఉంది కాబట్టి మీరు అమెరికాలో ఉన్న, ఆస్ట్రేలియాలో ఉన్న, ఎక్కడున్నా ఈ లక్కీ డ్రా కూపన్ లో మీరు పార్టిసిపేట్ చేయొచ్చు. సో ఫ్రీగా అయితే ఏం పోదు, ఒక పట్టు చీర వస్తుంది. మీ లక్ని మీరు పరీక్షించుకోండి.
అన్నా, ఫ్లాట్ వాళ్ళదే కావచ్చు అన్న.
ఇంకా పది గిఫ్ట్ కూడా బాలే కావచ్చు.
ఇంకా పది కూపన్లు కూడా వేసుకోవచ్చు మీరు, ఒకటే కాదు.
ఎన్ని వేసుకోవచ్చా?
ఎన్నైనా వేసుకోవచ్చు.
వంద కూపన్ నా పేరు మీద తప్పని ఫస్ట్.
పా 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 పా.